కలర్‌ఫుల్‌గా, ఎంతో జాయ్‌ఫుల్‌గా సెలబ్రేట్ చేసుకునే, పూర్తి స్థాయిలో అంటే అన్ని కులాలకు, అన్ని మతాలకు అతీతంగా పాల్గొని జరుపుకునే పండుగ మన బతుకమ్మ పండుగ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గత 2 రోజుల నుంచి ఎక్కడ చూసినా కూడా మహిళలందరూ ఈ బతుకమ్మ సంబరాలలో పాల్గొంటా ఉన్నారు. ఈ బతుకమ్మ సంబరాలకు జూనియర్ కాలేజ్‌లో స్టూడెంట్స్‌తో కలిపి మేము నిర్వహిస్తా ఉన్నామని చెప్పేసి ఈ స్కూల్‌కి సంబంధించిన లెక్చరర్స్, ముఖ్యంగా మేడం పేరు చంద్రకళ గారు, 5 నిమిషాల కోసం అని వచ్చిపోండి అని చెప్పి, నాకు యాక్చువల్ ఈరోజు సెక్రటేరియట్‌లో సీఎం గారితో కూడా అపాయింట్‌మెంట్ ఉండే, కలుద్దామని అంటే ఆ ప్రోగ్రామ్ కూడా క్యాన్సిల్ చేసుకొని ఈరోజు మీ కాలేజ్‌కి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మీ అందరితో కలిసి ఈ బతుకమ్మ ఉంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా 9 రోజులు అంటే నాకు తెలిసి 2 డేస్ అయిపోయినట్టుంది, ఇంకా 7 డేస్ ఉంది. ఈ 7 డేస్ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఎక్కడ చూసినా కూడా తెలంగాణ మొత్తం కూడా, నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్‌లో కొద్ది ప్లేస్‌లల్లా, కానీ భారతదేశంలో ఎక్కడ కూడా పెద్దగా జరుపుకోరు. కానీ మన తెలంగాణ పండుగ, మన ఆడపడుచుల పండుగ బతుకమ్మ పండుగ. సో ఈ ఫ్లవర్స్ తో డెకరేట్ చేస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆటపాటలతో జరుపుకుంటున్న ఈ పండుగలో నేను పాల్గొనడం కూడా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నా, సంతోషంగా ఉంది. ముఖ్యంగా కాలేజీలో మీ అందరి సమక్షంలో పాల్గొంటున్నందుకు, అదేవిధంగా కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా లెక్చరర్స్ కి, వేదిక మీద ఉన్న మన శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా చెన్నమ్మ గారికి, విజయ్కి, లక్ష్మీ నవీన్ గౌడ్ గారికి, గోవర్ధన్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకి, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ముఖ్యంగా మీ కాలేజీకి సంబంధించిన కొన్ని సమస్యలు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పకుండా తొందరలోనే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మాటిస్తా ఉన్నా. ముఖ్యంగా ఎడ్యుకేషన్ కి సంబంధించి నేనే కాదు, మన గౌరవ ముఖ్యమంత్రి, మన పాలమూరు ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు కూడా ఎడ్యుకేషన్ కు, స్పోర్ట్స్ కి పెద్ద ఇంపార్టెన్స్ ఇస్తూ ఈరోజు ప్రభుత్వం కూడా ముందుకు పోతా ఉంది. కాబట్టి ఎడ్యుకేషన్ విషయంలో ఎక్కడ ఏం రిక్వైర్మెంట్స్ ఉన్నా కూడా మేము కాంప్రమైజ్ కాకుండా ఖచ్చితంగా అన్ని ఏర్పాట్లు చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు మీకు అందరికీ కూడా తెలుసు, ఇంతవరకు మన దేవరకద్ర హెడ్ క్వార్టర్ లో డిగ్రీ కాలేజ్ లేకుండే. ఈ మధ్యలోనే నేను ముఖ్యమంత్రి గారిని కలిసి డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేయించి ఇప్పుడు కూడా మనకు దేవరకద్ర హెడ్ క్వార్టర్ లో డిగ్రీ కాలేజ్ కూడా రావడం జరిగింది. ఇంకా తొందరలోనే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ తో పాటు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ కాలేజెస్ కూడా తీసుకురావాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తా ఉన్నారు. కాబట్టి మీరు గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంటున్నాం కదా, ఇక్కడ ఎడ్యుకేషన్ మేము కాంపిటీషన్ అంటే ప్రైవేట్ కాలేజీలో చదువుకున్న వాళ్ళతో పాటు ధీటుగా మా ఎడ్యుకేషన్ ఉంటుందా లేదని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది గవర్నమెంట్ కాలేజీలలోనే చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది. మీకు బోధించే లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెల్ క్వాలిఫైడ్, అంటే వెల్ క్వాలిఫైడ్ అయ్యి మంచి ఎడ్యుకేషన్ తో కూడుకున్న, మంచి ట్రైనింగ్ తో కూడుకున్న వ్యక్తులే లెక్చరర్ గా సెలెక్ట్ అయ్యి మీ ముందుకు వస్తారు, మీకు బోధన చేస్తారు. కాబట్టి కాలేజీలలో, గవర్నమెంట్ కాలేజీలలో బోధించే ఏదైతే సిబ్బంది అంటే లెక్చరర్స్ ఉంటారో వాళ్ళు చాలా క్వాలిఫైడ్ గా చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్ మీకు అందిస్తారు. కాబట్టి మీరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. నేను కానీ ఇప్పుడున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు మేమందరం కూడా గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ కాలేజీలో చదువుకొని ఈ స్థాయికి వచ్చిన వాళ్ళం. కాబట్టి మీరు ఎవరు కూడా అధైర్యపడకుండా మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీరు అందరు కష్టపడి చదువుకోండి. మీకు అండగా ఈ ప్రభుత్వం అన్ని రకాల సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ కూడా ఇంత మంచి కలర్ఫుల్ జాయ్ఫుల్ ప్రోగ్రామ్ లో బతుకమ్మ సంబరాలలో పాల్గొంటున్న ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కాలేజ్ ఇష్యూస్ ఏమున్నా 100% రిజాల్వ్ చేద్దాము. తొందరలోనే ఆ ఫర్నిచర్, తర్వాత ఏదైనా వాష్రూమ్స్ ఏదో కొన్ని ఇష్యూస్ చెప్పారు, నా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా డ్యూయల్ డెస్క్లు అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా క్లాస్ టేబుల్స్, గ్రీన్ బోర్డ్స్, తర్వాత ఎనిమిది క్లాస్ రూమ్లలో ఫ్యాన్స్, ఇవన్నీ చిన్న చిన్నవి, ఆ పెద్ద విషయం కాదు. మీకు కాలేజ్ నెక్స్ట్ హాలిడేస్ తర్వాత 1 వీక్, 10 డేస్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయొచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. ధన్యవాదాలు.
సార్, ఒక
చిన్ని
మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ. తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోలు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. అగో చింతలు పూసే సింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చినుకు కురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే, పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే, పశువులన్నీ సింధులు వేసే.
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
హే పున్నామా పున్నామా నిండు పున్నామా, సిరిమాలేలో మారాగి మాలేలో. ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే, సిరిమాలేలో మా పండు మాలేలో.
అగో తీరొక్క పూలతోటి అందంగా వేర్చే తిరి మహల్లేలో మరాగి మహల్లేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి గొలిసే తిరి మహల్లేలో మా పండు మహల్లేలో.
హే పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంత ఆడించే చెమర చుక్క పాట, రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే, కష్టం చేసే చెయ్యి కాముడాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మనెత్తే, పడి లేచే పాపలు పండు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
మా భూమాత గారాల అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో. మమ్మో కరుణించి కాపాడు బతుకమ్మ తల్లి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నే కాడ ఉయ్యాలో.
DJ Sandeep NSG.
లో పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో.
Exclusive mix by Saregama Audios and Videos.
లో పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరామాస ఉయ్యాలో. లో బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. లో తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. లో 12 ఏళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో. లో తెల్లయ్యంలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో. లో నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. లో నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో. లో పచ్చ పచ్చై గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో. లో పచ్చయి పరదాల ఉయ్యాలో, Mallanna గుళ్ళు ఉయ్యాలో.
DJ Sandeep NSG.
పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పదములు సెలవయ్య ఉయ్యాలో. లో రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. లో ఇద్దరక్క చెల్లెళ్ళను ఉయ్యాలో, ఒక్కూరికి ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో, చూసన్న గోడాయ ఉయ్యాలో. ఎట్లద్దు చెల్లెల ఉయ్యాలో, ఏ రడ్డమాయ ఉయ్యాలో. ఎరుపు ఎంపల్లె ఉయ్యాలో, తలుపుల డమాయ ఉయ్యాలో. తలుపులకు తాళాలు ఉయ్యాలో, ఎండి శీలాలు ఉయ్యాలో. హలో ఎండి శీలల కింద ఉయ్యాలో, వెల పత్తి చెట్టు ఉయ్యాలో. వెల పత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో. ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో.